మన దేవుడు ఎవరు? అందరికీ ఉపకారి, అన్నింటి మీద అధికారి. మన దేవుడు ఎవరో తెలుసా? దుష్టులకి, దౌర్భాగ్యులకి, కృతజ్ఞత లేని వాళ్ళకి, భక్తిహీనులకి, అయిన వాళ్ళకి, కాని వాళ్ళకి అందరికీ మేలు చేసే దేవుడు. యేసు ప్రభు అంటాడు, పరలోకమందున మీ తండ్రి పక్షపాతం లేనివాడు, అందరి మీద సూర్యుని ఉదయింప చేస్తున్నారు, అందరి మీద చల్లని వెన్నెల. పాడదే మందా ఏంటి? ఇంకా నేర్చుకోలేదు మీరు? నీతి సూర్యుడు అందరి మీద ఉదయిస్తాడు. అలాగే చల్లని వెన్నెల కాంతిని మన మీద, అందరి మీద. మనం అనుకోండి, అయిన వాళ్ళందరికీ అరిటాకులు, కాని వాళ్ళందరికీ కంచాలు. కానీ మన దేవుడు మాత్రం అందరికీ ఉపకారి, అన్నింటి మీద అధికారి.